Hi students, parents, welcome back to my channel. ఈ వీడియోలో టాప్ 10 NITలో Seat రావాలంటే బెస్ట్ కట్ ఆఫ్ స్కోరు. అసలు టాప్ 10 NIT కానీ ఒక టాప్ 10 నుంచి 10, 11, 12 వరకు అయితే మరి టాప్ 10 అనుకోవచ్చు. కొన్ని ఎన్ఐటీలు 11, 12 ఉండవు కానీ మనకి 32 ఎన్ఐటీలు ఉండి, మనకి ఆల్రెడీ 32 ఎన్ఐటీలు ఉండి దీనికి సంబంధించిన కట్ ఆఫ్ స్కోర్ ఎంత ఉండేది వీడియోలో చూద్దాం. మరి కొంతమంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు. ఓవరాల్గా జస్ట్ బ్రీఫ్గా చెప్తానమ్మా. ఎవరైతే మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి, మెంటర్షిప్లో జాయిన్ అయితే వాళ్ళతో ఇండివిజువల్గా మాట్లాడతాను. ఎందుకంటే ఒక్కొక్కరికి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సంటేజ్ ఉంటుంది. వాళ్ళతో ఇండివిజువల్గా మాట్లాడాలి, అంతేగాని ఓవరాల్గా వీడియో చేసుకుంటే ప్రయోజనం ఏం లేదు. జస్ట్ వీడియోలో ఏంటంటే ఓవరాల్గా సిచ్యువేషన్ అయితే ఇస్తారు. మన దగ్గర 32 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఎన్ఐటీస్ ఉన్నాయి, 31 + 1 Institute of Engineering and Science and Technology ఇట్లా ఉండటం జరిగింది. ఇలా మరి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ మనకి ఎన్ని ఏరోస్పేస్ బ్రాంచ్లు, అన్ని బ్రాంచ్లు, కాకపోతే కొన్ని బ్రాంచ్ల గురించి మనం కట్ ఆఫ్ గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. అసలు సిఎస్సి టాప్ 10లో రావాలంటే సిఎస్సి ఎంతమందికి వస్తుంది, టాప్ 10 కాలేజీలో ఈసీఈ ఎంతమందికి వస్తుంది, సరే లీస్ట్లో మెకానికల్ కానీ సివిల్ కానీ ఎంతమందికి ఉరామరిగా మాట్లాడుకుందాం. ఎవరైనా mentorship జాయిన్ అయితే మరి మిగతా ఇండివిజువల్గా 1 to 1 మాట్లాడుకోవచ్చు. mentorship జాయిన్ అవుతుంది, mentorship జాయిన్ అవ్వలేదు నేను వీడియోలో చేసుకోవాలి. అది అంతమించి సపోజ్ ఒక వీడియోలోనే ఇవన్నీ కవర్ చేయాలంటే కుదరదు కాబట్టి మనము జస్ట్ మీరు mentorship జాయిన్ అయ్యండి ప్రోగ్రాంలో, అది మీకు కూడా బాగుంటుంది. మరి mentorship ఫీజు అయితే చాలా తక్కువ అమ్మ. మనం చాలా ఖర్చులు పెట్టుకుంటున్నాం, చాలా బట్టలు గిట్టలు కొనుక్కుంటాం కాబట్టి చాలా తక్కువ మినిమం ఫీజు. మనం అందరిలో కంటే mentorship ఆల్రెడీ ఉన్న వాళ్ళందరిలో కంటే మనం చాలా తక్కువ తీసుకుంటాం. ఎందుకంటే స్టూడెంట్స్, నేను కూడా మరి అక్కడ నుంచి వచ్చాను కాబట్టి స్టూడెంట్స్ లైఫ్ నుంచి రావటం అనేది జరిగింది. మరి దీనికి సంబంధించిన ఎవరికైతే JOSAA CSAB నాకు కావాలి సార్ అంటే మరి మీ ఓన్లీ 2000 రూపీస్. మీతో ఎంతసేపు అయినా మాట్లాడితే ఎన్ని కాల్స్ అయినా మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అర్జెంట్ ఉంటే ఎన్ని కాల్స్ అయినా, లేకపోతే మెసేజ్ పెట్టండి. ప్రైమరీగా మెసేజ్ పెడితే మెసేజ్ పెట్టడం రాని వాళ్ళు కొంతమంది విలేజ్లో ఉన్న వాళ్ళు పేరెంట్స్ మెసేజ్ పెడతామే రాదు, టైప్ చేయటం రాదు, వాళ్ళు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళకి వాట్సాప్ అంటే ఎందుకు తెలియదు ఇప్పుడు వరకు. మరి అదేవిధంగా JEE plus all private university మీకు 2500, JEE 2025 apeamcet tgeamcet 3750 రూపాయలు. మరి ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీ పేమెంట్ చేసేది మాత్రం ఇక్కడ మనకి ఆల్రెడీ ఒకటి ఉంది కదా, ఈ పేమెంట్ దీనికి చేసేయండి. పేమెంట్ చేసేది ఇక్కడ QR code ఇస్తున్నాను. మన నాతో ఎవరితోనైనా మాట్లాడాలనుకుంటే 6 PM ఇది మన WhatsApp number, దీనికి మేము కాల్ చేయొచ్చు, మరి మెసేజ్ చేయొచ్చు. చేసిన తర్వాత పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అయితే ఈ నెంబర్కి అయితే పంపించండి. మెసేజ్ మాట్లాడితే మెసేజ్ మీరు Money Pay చేస్తే ఏంటంటే మీకు కూడా రైట్ ఉంటుంది, నాకు రైట్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. సార్ మీరు ఫ్రీగా చెప్పొచ్చు కదా అంటారు. ఫ్రీగానే ఏం చెప్తాం, ఏదో మీకు వస్తుందా రాదా సీట్ అని అంతవరకే చెప్పగలను, కానీ నేను గంటల గంటల రోజు మీతో మాట్లాడలేను, that is not correct. అది కూడా మీకు తెలుసు.
మరి ఫ్రీగా అనేది మనకి ఏంటంటే నాకు కొంత పని ఉంటుంది కదా, మరి ఒక 1 అవర్ మీకు 10 డే మరి 10 మినిట్స్ అయినా మీతో స్పెండ్ చేయాలి. ఒకసారి Call చేశారనుకోండి, మరి ఒక పేరెంట్ 5 మినిట్స్ Call చేస్తారు, 10 మినిట్స్ Call చేస్తారు. మరి నాకు వేరే పని ఉంటుంది కదా, అది మానుకుని మీతో స్పెండ్ చేయాలంటే మరి నాకు ఖర్చు అయింది కదా, వేరే అర్జెంట్ వర్క్ నా పర్సనల్ వర్క్ చేసుకోవాలి కదా. మనం ఇప్పుడు ఈ వీడియోలో జస్ట్ మనకి సపోజు టాప్ 10 NITs చూసాం. మరి టాప్ 10 NITs అంటే ముందుగా తిరుచిరాపల్లి వస్తుంది, కర్ణాటక ఇవి కూడా వస్తుంది. తిరుచిరాపల్లి, కర్ణాటక ఇవి, తర్వాత వరంగల్ ఇవి కూడా వస్తాయి. Tiruchirappalli NIT Tiruchi, Karnataka NIT Surathkal, NIT Warangal, Warangal number 1. దీనిలో రూర్కెలా, మరి అలహాబాదు, ఈ విధమైన క్యాలికట్, జైపూరు, మరి నాగ్పూరు, కురుక్షేత్ర, ఇన్స్టిట్యూట్ ఆఫ్ సూరత్, దీని వరకు మనము టాప్ 10 జంషెడ్పూర్ ఇక్కడ వరకు కూడా మరి టాప్ 10 కూడా తీసుకోవచ్చు. మరి సూరత్ వరకు కూడా, మరి జంషెడ్పూర్, ఢిల్లీ ఇక్కడ వరకు టాప్ 10. దీనిలో మరి 10 ఉండొచ్చు, 11 ఉండొచ్చు, 12 ఉండొచ్చు. సార్ టాప్ 10 అంటే మీరు 11 చెప్తున్నారండి, 12 చెప్తున్నారని అంటారు కొంతమంది స్టూడెంట్స్. యాక్యురసీ ఉండదమ్మా. కొన్ని మంచి కాలేజీలు అంటే అవి కూడా మనం కన్సిడర్ చేయాలి. అదే ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ ఓఎస్ మరి అదర్ స్టేట్ మనం మాట్లాడుకునేదంతా విత్ రెస్పెక్ట్ అదర్ స్టేట్ కింద మాట్లాడుకుందాం. వరంగల్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అది లిమిటెడ్ కదా. మనకు 32 NITల గురించి మాట్లాడుకునేటప్పుడు అదర్ స్టేట్స్ గురించే మాట్లాడుకోవాలి. సపోజ్ కంప్యూటర్ సైన్స్ ఉంది. ఈ కంప్యూటర్ సైన్స్లో మరి ర్యాంకు 1224, 1224, 161, ఇది ఓపెన్ కేటగిరీలో వచ్చింది. దీనికి ఎంత పర్సంటైల్ వచ్చిందో మనం నేను ఒక టేబుల్ వేసాను, ఆ టేబుల్ని మనం చూద్దాం. మరి టేబుల్లో ఉన్న దాని ప్రకారం మన top 10 NIT best score, top 10 NITలో best score చూసినప్పుడు మనకి సిఎస్సిలో ఆల్రెడీ మీకు చూపించాను కదా. మనం సిఎస్సి బ్రాంచ్ రావాలంటే 99.56, 99 పాయింట్ అది ఇది లీస్ట్గా తీసుకున్నానమ్మా నేను. సపోజు ఇది వరంగల్లో రాదు, ఈ స్కోర్కి వరంగల్లో రాదు, మీకు తిరుచి రాదు, సూరత్కల్ రాదు. ఇది ఈ స్కోర్కి ఎక్కడ వస్తుంది మీకు? సూరత్లో వస్తుంది. తర్వాత సూరత్, మరి జంషెడ్పూర్, జలంధర్ అవి ఉన్నాయి కదా, ఆ స్కోర్ వస్తుంది. ఇవి వరంగల్ అనే ఇంకా టాప్. దీనిపైన ఇది నేను మినిమం స్కోర్, ఇది మినిమం స్కోర్, ఇది మినిమం మ్యాక్సిమం స్కోర్ కాదు. మ్యాక్సిమం స్కోర్ అయితే తిరుచి వచ్చేస్తుంది, తిరుచి కానీ మరి రూర్కెలా కానీ. మరి 99.51 ఇది సూరత్. ఇవన్నీ సూరత్ వరకు కూడా మనము 10 తీసుకోవచ్చు. జలంధరు, సూరత్, జంషెడ్పూర్, ఇలా కురుక్షేత్ర. ఓబీసీకి 99.21, ఎస్సీ స్టూడెంట్స్కి 96.25, ఎస్టీకి 95.64 మినిమం అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి, మినిమం ఈ స్కోర్ ఉంటే, సపోజ్ ఈ స్కోర్ ఉంటే మీకు తిరుచిలో రాదమ్మా. ఇక్కడ మినిమం నేను టాప్ 10 NITలో తీసుకోవటం జరుగుతుంది. తర్వాత ఈసీఈ కావాలనుకో, ఈసీఈ మనం బేసిక్ చూసినట్టయితే 99.16 అమ్మ. ఇది మనం సూరత్ కానీ 99.16, 99.02 EWS. OBC వాళ్ళకి 98.75, ఎస్సీ స్టూడెంట్స్కి 94.48, ఎస్టీ స్టూడెంట్కి 92.49 రావడం జరిగింది. మెకానికల్ లిస్ట్లో నేను యావరేజ్గా సపోజ్ మెకానికల్ కానీ, సివిల్ కానీ, ఇండస్ట్రియల్ ఇంజనీరింగు, ప్రొడక్షను, మెటలర్జీ కొద్దిగా ఇదే రేంజ్లో ఉంటాయి. మనం అన్నీ తీయలేం కదా, అన్నీ తీస్తాను, తీయాలన్నా కానీ నేను చెప్పలేను, వీడియోలో చెప్పడం వీడియో కూడా లెంత్ అయిపోద్ది. మీరు అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా mentorshipలో జాయిన్ అవ్వండి. mentorshipలో జాయిన్ అయితేనండి మీకు బెనిఫిట్, నాకు బెనిఫిట్. ఎందుకంటే ఒక్కొక్కరు డాక్టర్ దగ్గరికి వెళ్ళే పేషెంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, నీకు ఒక ప్రాబ్లం ఉంటుంది, నాకు. మనం డైరెక్ట్గా డాక్టర్తో ఫేస్ టు ఫేస్ మనం మాట్లాడుకున్నాం అనుకోండి, ఏ విధమైన ఇబ్బందులు రావు. ఎట్లాగే ఇది కూడా నాతో డైరెక్ట్గా మీరు 1 to 1 మాట్లాడుకుని mentorshipలో జాయిన్ అయితే ఎటువంటి ప్రాబ్లం నా దగ్గర కాకపోతే వేరే దగ్గరైనా mentorship జాయిన్ అయ్యాను, అలాంటి ఇబ్బందులే నా దగ్గర లేవు. మరి ప్రాబ్లం ఏం లేదు, మీ ఇష్టం, that is up to you. మరి మెకానికల్ 98.55కి ఓపెన్లో రావటం జరిగింది. EWS 98.04, OBC 97.65, SC 91.95, ST 88.90. ఇది మనకి ఓవరాల్ కట్ ఆఫ్ అమ్మ. ఈ కట్ ఆఫ్లో సపోజ్ ఇక్కడ సూరత్లో రావచ్చు, సపోజ్ జంషెడ్పూరు, మరి ఢిల్లీ ఎన్ఐటి, ఇవన్నీ లీస్ట్ మన లీస్ట్ టాప్ ఎన్ఐటి లిస్ట్లో చూసుకుంటాం మనం. ఒకసారి మనం అది కూడా చూద్దాం. అసలు ఈ డీటెయిల్స్ కూడా నేనేం చేస్తానంటే మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఇమీడియట్గా ఎవరైనా ఉంటే కాల్ చేయొచ్చు, నాతో మాట్లాడవచ్చు. కొంతమంది ఏంటంటే కాల్ చేసి సార్ ఇక్కడ వస్తుందా, మేము తర్వాత జారుతాం అంటాడు. అది that is not correct కదా. మీరు జారండి ఇప్పుడు కాకపోయినా సపోజ్ నా దగ్గర ఇప్పుడు mentorship తీసుకున్నారనుకోండి, మీకు ఆగస్ట్ వరకు నేను సపోర్ట్ ఇస్తాను. ఎప్పుడు చేరితే ఏమి, మీరు జస్ట్ కాల్ చేస్తాము, అడగటము, వస్తుందా రాదా అని కాల్ చేసి అడగటం, that is not correct. మీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. మీరు mentorship జాయిన్ అయితేనే నాకు కాల్ చేయండి, అదర్వైజ్ మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. మీరు ఈ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, కాల్ చేసి మరి డైరెక్ట్గా mentorshipలో అమౌంట్ పెట్టి నాకు కాల్ చేయండి అమ్మా. అమౌంట్ పెట్టిన తర్వాత నాతో కాల్ చేయండి, ఇది వస్తుందా రాదా అని మీరు అడగమాకండి. నేను ఆల్రెడీ టేబుల్ చెప్పాను కదా, ఆ టేబుల్ ప్రకారము మరి కొంతమంది స్టూడెంట్స్ అయితే సార్ మీ mentorship ఎందుకు జాయిన్ అవ్వటం, మీరు టేబుల్ ఇచ్చారు కదా ఇక్కడ జాయిన్ అవ్వచ్చుగా అంటారు. ఈ టేబుల్ అనేది జస్ట్ ఓవరాల్ ఐడియా కోసం ఇచ్చానమ్మా, మీకు ఒక ఐడియా వస్తుందని ఇచ్చాం. కానీ ఏది ముందు ఏది తర్వాత, ఏ కాలేజీలో ఏ ఎన్ఐటీలో కంప్యూటర్ సైన్స్ వచ్చింది, ఏ ఎన్ఐటీలో ఈసీ వచ్చింది, ఆర్టిఫిషియల్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎక్కడ వస్తుంది మీకు తెలియదు. ఎందుకంటే సపోజు మనము ఒక మరి డ్రైవింగ్ నేర్చుకున్నాం అనుకో, కారు కానీ ఏదన్నా బైక్ నేర్చుకున్నాం అనుకో, యూట్యూబ్లో కూడా చాలామంది వీడియో పెడతారు, ఇట్లా బ్రేక్ నొక్కితే మీరు డ్రైవ్ చేయొచ్చు, ఇట్లా తీసుకోవచ్చు, టర్నింగ్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి. యూట్యూబ్ చూస్తే ఏమో ఇది యాక్సిడెంట్ అవుతుంది, అందుకని మీరు నష్టపోతారు. నష్టపోకుండా డైరెక్ట్గా నాతో మన డ్రైవింగ్ స్కూల్లో అదేవిధంగా సపోజ్ డబ్బులు కట్టి మనీ కట్టి మనం డ్రైవింగ్ స్కూల్లో చేరామనుకోండి, వాళ్ళు దగ్గరుండి చక్కగా మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఆ విధంగా ఎలా నడపాలి ఎలా అని వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, మీకు తెలుసు ఆ సంగతి. అదేవిధంగా ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే యూట్యూబ్లో మనం వైద్యం చేసుకున్నాం, మెడిసిన్స్ తీసుకున్నాం అనుకో, యూట్యూబ్లో నొక్కి ఫీవర్కి ఏది వస్తుంది అది నొక్కితే మీకు వేరే విధంగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఫీజు ఇస్తారు, మీకు ప్రాబ్లం ఉండదు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎటువంటి ఉండదు. ఇప్పుడు ఇది చూపి నేను ఓవరాల్గా జస్ట్ ఐడియా ఇస్తున్నాను, అంతేగాని నీకు సిఎస్సి వచ్చిందా, నీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉండొచ్చు. సపోజు ఒక స్టూడెంట్స్కి ఒక ప్రాబ్లం ఉండొచ్చు, ఒక స్టూడెంట్కి ఒక ప్రాబ్లం ఉండొచ్చు, ఒక స్టూడెంట్స్కి ఒక సమస్య ఉండొచ్చు. మరి ఎక్కడ మరి హోమ్ స్టేట్ కూడా ఉండొచ్చు. కొంతమందికి హోమ్ స్టేట్ ఉంటుంది, కొంతమందికి అదర్ స్టేట్ ఉంటుంది, కొంతమంది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటుంది. ఈ విధమైన డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. డిఫరెంట్గా మనం చెప్తాం అన్నమాట. మనం 1 to 1 ఉంటే చెప్తాం, వీడియోలో అన్నీ చెప్పలేం కదా, వీడియోలో అన్నీ చెప్పలేం. ఒక్కసారి మనం ఆ కట్ ఆఫ్లు కూడా మరి డైరెక్ట్ వెళ్ళి షీట్లో చూసేద్దాం. మీరు చూసినప్పుడు ఇక్కడ అదర్ స్టేట్ మరి కంప్యూటర్ సైన్స్ ఫస్ట్ అయితే మరి తిరుచిరాపల్లి ఉంది, మరి సూరత్కల్ ఉంది 2, 2 1 1 తిరుచి, సూరత్ 2, 3 వరంగల్, 4 రూర్కెలా, 5 అలహాబాదు, 6 కలకత్తా, కాలికట్, 6 7 జైపూర్, 8 నాగపూర్, 9 కురుక్షేత్ర, 10 సూరత్. సూరత్ వరకు మనం జంషెడ్పూర్, సూరత్ వరకు కూడా ఈ విధంగా ఇక్కడ వచ్చేసరికి ఒక 10 ఇది కూడా కన్సిడర్ చేయొచ్చు. ఒక్కోసారి ఇది ముందు వస్తుంది, ఇది తర్వాత వస్తుంది. ఒక 10, 11, 12 కురుక్షేత్ర కూడా నెంబర్ 1 ఇన్స్టిట్యూట్. మరి ఆల్రెడీ ఇక్కడ ఓసీ పిల్లలకి ఇక్కడ 99.56 వస్తే మరి కట్ ఆఫ్ అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే ఈ పర్సంటైల్ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇది వరంగల్ పర్సంటైల్ కాదు. సపోజ్ మీకు జంషెడ్పూర్ సూరత్లో రావాలంటే ఇది ఈ పర్సంటైల్ 99.56 వస్తే సూరత్. ఈ పైన ఎక్కువ పర్సంటైల్ వస్తే సపోజ్ 99.7 వస్తే పైన వచ్చే సీట్స్ రావచ్చు. అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్కి ఏ విధంగా రావాలి, మరి ఈడబ్ల్యూఎస్కి వెళ్ళినప్పుడు ఇది తిరుచి, క్యాలికట్, వరంగల్ సిఎస్సి బ్రాంచి, ఇట్లా జైపూరు, కురుక్షేత్ర, సూరత్ ఈ విధంగా ఉంది. సూరత్, దుర్గాపూర్ ఈ విధంగా ఉంది. మరి దీనికి ఇక్కడ వచ్చినప్పుడు వీళ్ళకి 99 పాయింట్, ఇక్కడ కూడా 99.51 వరకు వచ్చే అవకాశం ఉంది. 99.51 వస్తుంది. మరి ఓబీసీ స్టూడెంట్స్కి అయితే ఇదే కేటగిరీలో ఓబీసీ స్టూడెంట్స్కి మీకు రావాలంటే 99.21 వరకు వచ్చేస్తుంది. మరి అదేవిధంగా ఓబీసీ కేటగిరీ సెలెక్ట్ చేసుకుంటే, మనం అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకుంటే 96.25 ఒకసారి గుర్తుపెట్టుకోండి.
కొంతమంది స్టూడెంట్స్ అదే అడుగుతారు, మీరు అన్నీ చెప్తున్నారు, మేమెందుకు మేము డైరెక్ట్గా యూట్యూబ్ చేసుకుని JOSAA కౌన్సిలింగ్ పెట్టి, అది తప్ప. మీరు ఏదైనా మిస్టేక్ చేశారనుకోండి, మీ లైఫ్ స్పాయిల్ అయిపోయేది, అది గుర్తుపెట్టుకోండి. లైఫ్ స్పాయిల్ అయిపోయింది. చిన్న అమౌంట్కి మనం లైఫ్ స్పాయిల్ చేసుకో. సపోజ్ ఎస్టీ స్టూడెంట్ ఉన్నారనుకోండి, ఎస్టీకి 95.64 వరకు ఇక్కడ రావచ్చు. టాప్ 10లో రావాలంటే 95, ఎస్సీకి 96 ఉండాల్సిందే. మరి అదేవిధంగా చూస్తే తిరుచి ఈసీఈ బ్రాంచ్ చూద్దాం. జస్ట్ ఈసీఈ బ్రాంచ్, ఇక్కడ మధ్యలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అవన్నీ చూడలేము, ఆ ప్రోగ్రామ్స్ అని చూడలేము. తిరుచి కర్ణాటక, మరి తిరుచి 1 కర్ణాటక, మరి సూరత్కల్ 1, వరంగల్ 3, రూర్కెలా 4, క్యాలికట్ 5, అలహాబాద్ 6, జైపూర్ 7, నాగపూర్ 8 అండ్ 9 కురుక్షేత్ర, 10 ఢిల్లీ వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి కొంతమంది స్టూడెంట్స్ ఈసీఈ ఢిల్లీకి వెళ్ళిపోయారు, జంషెడ్పూర్, దుర్గాపూర్ ఇక్కడ కూడా వెళ్ళిపోయారు. దీన్ని మనం సూరత్ కూడా తీసుకోవచ్చు, ఇక్కడ కూడా సూరత్ కూడా తీసుకోవచ్చు. దీనికి ఇక్కడ మరి ఇక్కడ వరకు కట్ ఆఫ్ మరి ఓపెన్లో పిల్లలకి 99.16 వస్తుందమ్మా. ఇక్కడ తర్వాత మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అయితే 99.02. కావాలంటే నోట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు ఫెమిలియర్ అవ్వాలి కదా, మీరు ఫెమిలియర్ అవ్వాలి. సార్ నేను ఫెమిలియర్ అయ్యాను, నా అంతటికి నేనే పెట్టుకుంటాను, పెట్టుకోవటం నో చాయిస్, కానీ మీరు నష్టపోకూడదు. అదేవిధంగా మరి ఎస్సీ స్టూడెంట్స్ చూసినట్టయితే ఇక్కడ 98.75 వరకు కూడా వచ్చేసింది. మరి OBC students, not sorry SC, not SC students. తర్వాత ఎస్సీ స్టూడెంట్స్కి ఇక్కడికి వచ్చేసరికి 94, సిఎస్సి 96 కట్ అయిపోయింది, 96.48. ఇక్కడ మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి 92.4 నమ్మ. సిఎస్సి ఏమో 95 అయింది. సిఎస్సికి ఈసీఈకి 3% దాకా తేడా ఉంది. మరి ఎస్సీలో కూడా 2% తేడా ఉంది, ఓబీసీలోకి వచ్చినప్పుడు 1% తేడా ఉంది. మరి సిఎస్సి ఈసీఈ వాళ్ళకి జస్ట్ పాయింట్ల్లో తేడా ఉండటం అయితే జరిగింది. అదేవిధంగా మరి చూసినట్టు మెకానికల్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ మెకానికల్ చూసినప్పుడు కూడా మరి స్టార్టింగ్లో తిరుచినే చూజ్ చేసుకున్నారు. టాప్ ర్యాంకర్స్ అందరు తిరుచి, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కర్ణాటక, మరి సూరత్కల్లు, వరంగల్ 3, రూర్కెలా 4, అలహాబాదు 5, జైపూర్ 6, కాలికట్ 7, ఢిల్లీ 8, నాగ్పూర్ 9, కురుక్షేత్ర 10, 11 వరకు మరి సూరత్ కూడా చూజ్ చేసుకున్నట్టు ఇక్కడ వరకు తీసుకోవచ్చు. సో జంషెడ్పూర్ ఇవన్నీ కూడా మంచి టాప్ 10 కిందే వచ్చేస్తాయి. మరి ఎన్ఐఆర్ మరి ఇక్కడ చిల్చర్, అస్సాం అలాంటివి కూడా మంచిది. మెకానిక్ ఇక్కడ ఓపెన్లో మీకు రావాలంటే నీ మెకానికల్ 98.55 రావాలమ్మ. ఇక్కడ 98.5 ఓపెను. మరి ఈడబ్ల్యూఎస్కి ఎంత కట్ అవుతుందంటే 98.04 04. తర్వాత ఓబీసీ వాళ్ళకి, ఓబీసీ పిల్లలకి 97.
65 వరకు కట్ అవుతుంది, వస్తుంది. అంటే వీటిల్లో ఈ పైన వీటికి వరంగల్ రావమ్మ, జస్ట్ నేను జంషెడ్పూర్, సూరత్ వరకు చెప్తున్నాను. సూరత్, కురుక్షేత్ర ఆ విధంగా చెప్తున్నాను. తర్వాత ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడైతే 91.95 కూడా వచ్చింది ఎస్సీ స్టూడెంట్స్. మీకు వచ్చింది. కొంతమంది చెప్తున్నారు, సార్ మీరు చెప్తున్నారు కదా వచ్చేస్తుంది, వచ్చేసింది. కాకపోతే ఏది ముందు ఏది వెనకాల పెట్టుకోవాలని మీకు తెలియదు కదా. జస్ట్ అది మీకు మీరు mentorship అయితే ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి పీడిఎఫ్ ఫైల్స్ ఇమ్మీడియట్గా నేను జాయిన్ అవ్వగానే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు ప్రొవైడ్ చేస్తాను, తర్వాత రేపు ఏప్రిల్ 17 మళ్ళీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీ ర్యాంక్ని బట్టి ఇప్పుడు మనకి లాస్ట్ ఇయర్ దాని ప్రకారం ర్యాంక్ ఇస్తా. నాకు తెలుసు ర్యాంక్, మీ పర్సంటైల్కి ర్యాంక్ ఎంత వస్తుందో నాకు తెలుసు లాస్ట్ ఇయర్ ప్రకారం. మరి ఏప్రిల్ 17, 18 మన రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు actual CRL rank, category rank, SC, ST, OBC, EWC వాళ్ళకి అందరికీ ర్యాంక్స్ రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు అప్పుడు చూసుకోవచ్చు, అప్పుడు ఇస్తా. తర్వాత ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కు సంబంధించిన 88.90 వరకు వీళ్ళల్లో కూడా బాగా కాంపిటీషన్ ఉంది. ఇక్కడ 97, 98. ఇది స్టూడెంట్స్. మరి మీరు చేరండి, మరి మన ఛానల్లో మరి mentorship అయితే తీసుకోండి. మీకు లైఫ్ కోసం నేను చెప్తున్నాను, ఏంటంటే నేను వీడియో చేసి పోవచ్చు, నాదేముంది. మీకు ఏదైనా మిస్ అయితే మీకే వరంగల్ కానీ కొంతమంది మంచి స్టూడెంట్ వరంగల్, సపోజ్ తెలంగాణ స్టూడెంట్స్ ఉన్నారనుకో వరంగల్, ఆంధ్ర స్టూడెంట్స్ ఉంటే వరంగల్ వాళ్ళకి ఇంటికి దగ్గర. అలాంటి వాళ్ళు ఏదో మరి ఏ ఊరికి వెళ్ళగానో మరి ఏ కురుక్షేత్రం వెళ్ళారనుకోండి, హర్యానాలో పడతారు. వెళ్ళి హర్యానాలో పడితే రాను బాను మీకు ట్రాన్స్పోర్టేషను మరి ఢిల్లీ వెళ్ళాలంటే ఒక 1 డే 2 డేస్ పడుతుందమ్మా ఫ్లైట్. కొంతమంది ఫ్లైట్ జర్నీ చేయలేరు, అంత ఫైనాన్షియల్గా కూడా ఉండదు. కొంతమంది స్టూడెంట్స్, కొంతమంది వెళ్తారు ఇబ్బంది లేదు, కొంతమంది అందరూ ఎఫర్ట్ చేయలేరు కదా. కురుక్షేత్ర కానీ సూరత్ కానీ అవన్నీ దూరం అవుతాయి. మీకు వరంగల్ కానీ ఇట్లా దగ్గర దగ్గర క్యాలికట్, మన సౌత్ ఇండియాలో క్యాలికట్, తిరుచి, సూరత్కల్ ఇవన్నీ ఈ సౌత్ ఇండియాలో 4 ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి మనకి. వరంగల్ ఒకటి, సూరత్ ఒకటి, సూరత్కల్ ఒకటి 2, తిరుచి 3, క్యాలికట్ 4. ఈ 4 ఇన్స్టిట్యూట్స్ నాగపూర్, హైదరాబాద్కి దగ్గరలో నాగపూర్ ఉంది. ఇవన్నీ చేయాలంటే ఎక్సర్సైజ్ చేయాలి, హోంవర్క్ చేయాలి. మనం హోంవర్క్ చేయాలంటే కొంచెం టైం మరి టైం తీసుకునిద్ది, ఒక్కొక్కరికి టైం తీసుకునిద్ది. టైం తీసుకోవాలంటే మీరు కూడా ఏంటంటే మరి మన mentorshipలో జాయిన్ అయితే మరి ప్రతి ఒక్కరికి కూడా మనం సార్ ఏంది mentorshipలో జాయిన్ అవుతారు అది ఇది అంటారు. మీరు అట్లా అనుకోవద్దు, మీకోసమే నేను చెప్తున్నాను. ఎందుకంటే మరి ఈ 2 months 1 month తర్వాత ఎవరు mentorship జాయిన్ అని ఎవరు అడగరు. నేను ఇప్పుడు ఇంతకుముందు నేను ఎప్పటి నుంచో వీడియోలు చేస్తున్నాను, నేను ఎప్పుడన్నా అడిగానా? అడగల ఎవరు. మన that is not correct.
ఎందుకంటే మీరు చెప్పింది వినాలి, నాలెడ్జ్ తెలుసుకోవాలి అంతవరకు. ఇప్పుడు ఏంటంటే టైం వచ్చింది కాబట్టి మీరు mentorship తీసుకుంటే ఏంటంటే 1 to 1 suppose video అని కొంతమంది ఎక్కువ మంది చూస్తారు, వీడియో చెప్తే ఇబ్బంది ఏమీ లేదు. మరి 1 to 1 connection ఎట్లా ఉంటుంది? mentorship తీసుకుంటేనే కదా మీ డీటెయిల్స్ మాకు మరి నా ఇప్పుడు నేను కూడా మీ గురించి చెప్పగలను. మరి ఆల్ the best. మరి కొంత అందరూ కూడా mentorship తీసుకుంటారు అనుకుంటున్నాను. మరి ఈ యొక్క ఇది కట్ ఆఫ్స్ మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి కట్ ఆఫ్స్ ఈ విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు mentorship తీసుకోకపోతే తీసుకోపోయారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. That is mentorship అనేది up to you, that is not forcible. Thank you, bye.